ఓం అస్మద్గురుభ్యో నమః. ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకీ నిర్వాహ కోరకిత నేమ కటాక్షలీలా శ్రీరంగహర్మ్యతల మంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. ఆ ఆ ప్రియ భగవద్బంధువులారా, వాత్సల్య జలధి అయిన అమ్మ శ్రీరంగనాయక యొక్క వైభవాన్ని అరవై ఒక్క శ్లోకాల్లో పరాశర భట్టర్ వారు మనకి ఎంతో అందంగా పదగుంభనంతో, సాహిత్యపు విలువలతోటి, అమృత తత్వంతో హితోపదేశాత్మకంగా అందించారు. అందులో మనం ఈరోజు యాభై రెండవ శ్లోకంలోకి ప్రవేశిస్తున్నాం. అసలు అమ్మ యొక్క అమ్మని ఎందుకండి మధ్యలో పురుషకారంగా తీసుకోవడం, మనకన్నీ ఇచ్చేవాడు స్వామి కదా అనేటువంటి ప్రశ్న ఎప్పుడూ వేసుకుంటూ, అమ్మలోని మాతృత్వం, అమ్మలోని వాత్సల్యం లేకపోతే తండ్రి మనకి ఏమీ సహాయపడడు. ఆయన ఏమాత్రం సహాయపడుతున్నాడన్నా అది అమ్మ యొక్క ప్రేమ మూలంగానే అనే సిద్ధాంతాన్ని అడుగడుగునా స్థాపిస్తూ ఇవాళ మనకి యాభై రెండవ శ్లోకంలో కూడా అదే విషయాన్ని మళ్ళీ స్థిరీకరిస్తున్నారు పరాశర భట్టర్ వారు. ముందుగా మనం శ్లోకాన్ని అనుసంధానం చేసుకుందాం. పితేవ త్వత్ప్రేయాన్ జనని పరిపూర్ణాగసి జనే హితస్రోతో వృత్త్యా భవతి చ కదాచిత్ కలుషధీః కిమేతత్ నిర్దోషః కః ఇహ జగతీతి త్వముచితైః ఉపాయైః విస్మార్య స్వజనయసి మాతా తదసి నః స్వజనయసి మాతా తదసి నః పితేవ త్వత్ప్రేయాన్ జననీ. ఈ శ్లోకంలో అమ్మని మాత, జనని రెండు పదాలతోటి సంబోధిస్తారు. మాతృవాత్సల్యం జననిగా మనకి పురుషకారం చేసేటువంటి స్వభావం, ఇవి రెండు ఉండబట్టే ఆ తల్లి మనని సర్వకాల సర్వావస్థలలోనూ రక్షిస్తోంది అనేటువంటి విషయాన్ని చెప్తూ, పితేవ త్వత్ప్రేయాన్, అమ్మ త్వత్ ప్రేయాన్ అని అంటారు. చాలా మంచి పదం. ప్రేయాన్ అంటే ప్రియుడు అని అర్థం, నీ ప్రియుడు అని. ఈ పదాన్ని ఇక్కడ వాడడం వల్ల ఎన్ని లాభాలుంటాయో తర్వాత పాదాల్లో మనకి చెప్తారు. తండ్రి ఏమో పితేవ త్వత్ప్రేయాన్, నీ ప్రియుడేమో తండ్రి లాంటివాడు. జనని నువ్వేమో మాకు తల్లివి. ఇలాంటప్పుడు తండ్రి ఏం కోరతాడు, తల్లి ఏం కోరుతుంది అనేది లోకంలో సామాన్యంగా తండ్రి హితం కోరతాడు, తల్లి ప్రియం కోరుతుంది అని మనం చాలాసార్లు చెప్పుకున్నాం. హితము అంటే తాత్కాలికంగా ఆనందాన్ని ఇస్తుంది, అది తర్వాత కాలంలో సుఖాన్ని ఇస్తుంది అని. ప్రియము అంటే ప్రస్తుతం సుఖాన్ని ఇస్తుంది, తర్వాత దానివల్ల అంత లాభం ఉండదు అని. అందువల్ల హితాన్ని కోరేవారు మనకి ఎంతో అదృష్టం చేత దొరుకుతారు. మా హితైషులండి అని ఒక మాట అంటుంటామే, ప్రతివాడు హితైషి కాదు. మనకి రావణాసురుడి దగ్గర మారీచుడు కొన్ని మంచి మాటలు చెప్తాడు. మారీచుడు పాత్ర రామాయణంలో చాలా అద్భుతమైనటువంటి పాత్ర. నా ఇలా నేను సీతాపహరణం చెయ్యాలనుకుంటున్నాను అని మారీచుడితో చెప్తే, ఏమయ్యా నువ్వు సుఖంగా ఉన్నావని నీ సుఖాన్ని చూసి ఓర్వలేని వాళ్ళెవరో నీకు ఇలాంటి సలహా ఇచ్చారు అని అంటూ ఒక్క మాట అంటాడు. ఆ సందర్భంలో ఆయన ఏమని అంటే, నిన్ను ఎలాగ పాడు చెయ్యాలా, నీ స్థితి నుంచి పడవేయాలా అనుకున్న వాళ్ళందరూ ఇలా చెప్పారయ్యా, నేను నీ మంచి కోరి ఒక్క మాట చెప్తున్నాను విను అని ఆ సమయంలో లోకానికంతటికీ హితోపదేశంగా అప్రియస్య చ పథ్యస్య వక్తా శ్రోతా చ దుర్లభః. అప్రియం, ఒక్కొక్కళ్ళు మన మంచి కోరి చెప్తే అది మనకు అస్సలు చెవలకు వినబుద్ధే అవదు. అలాగే అప్రియస్య చ పథ్యస్య, పథ్యం మేలు కలిగిస్తుంది మనకి. అలాంటివి వక్తా దుర్లభ, చెప్పేవాడు దొరకడు. శ్రోత చ అంటారు. ఆ చ అనడం వల్ల వినేవాడు అసలే ఉండడు. ఆ చెప్తారులే ఇలాగే అనిపిస్తుంది తప్ప మంచిని వినాలి అనిపించడం అనేది ఉండదు. అసలు చెప్పేవాడు దొరకడు. ఎందుకంటే హితం మనోహారిచ దుర్లభం వచః అంటారు. అది హితంగా ఉండి అది ప్రియంగా ఉండే వాక్యం ఎక్కడో గాని మనకి లోకంలో లభించదు. అందువల్లే ఆత్మీయులైనటువంటి వాళ్ళు మంచిని చెప్పినప్పుడు ఆత్మీయులు అన్న పదానికే యథార్థవాదులు, ఆప్తులు అంటారు. అలాంటి ఆప్తులు పలికేటువంటి వాక్యం ఆత్మీయత. కాబట్టి మంచి చెప్తే మనం ఎప్పుడు వినాలి అనే సందేశాన్ని చెప్పినట్లుగా ఇక్కడ తండ్రి కూడాట మనకి రంగనాథుడు పితేవా తండ్రిలాగా హితవు చెప్తాట ఆయన. ఏమిటి, మీరెందుకు ఇన్ని తప్పులు నేరాలు అన్నీ చేస్తున్నారు, మీరు ఇలా చేశారు అంటే నేను మిమ్మల్ని క్షమించను అని. హితపరుడు హితం తాత్కాలికంగానే సుఖం ఇస్తుంది, కష్టంగా ఉంటుంది కాబట్టి చివరికి ఎప్పుడో మేలు చేస్తుంది కాబట్టి ఆ ఏదో అంటాడండి ఆయన అంటాం. ఎందుకంటాడండి ఆయన అలాగా? ఆయన హృదయం అంతకంటే చల్లనుందని చెప్పుకున్నాం కదా మనం. చంద్రమా మనసో జాతః, ఆయన మనస్సులోంచే చంద్రుడు పుట్టాడు అంటే ఆ చంద్రుడు పుట్టిల్లు ఇంకా ఎంత చల్లగా ఉంటుంది. కాబట్టి ఆయన ఎందుకు అలా కోప్పడతాడండి? పడతాడు. ఎందుకంటే హితాన్ని దృష్టిలో పెట్టుకుని వీళ్ళు ఇన్ని పాపాలు చేస్తున్నారే, ఇన్ని అపరాధాలు చేస్తున్నారే, వీళ్ళని క్షమించకూడదు అని క్షిపామి క్షిపామి, మిమ్మల్ని నరకంలోకి తోసివేస్తా తోసివేస్తా అంటూ కోపంతో ఒక్కసారి రయ్యమని లేస్తాడు. అలా మిమ్మల్ని ఇలాగ కొట్టేస్తా చేసేస్తా అంటే ఇళ్లల్లో కూడా చూడండి, ఒక్కటి వేస్తా అని తండ్రి గబగబా లేచి పెడుతుంటే ఆగండి ఆగండి అంటూ తల్లి అడ్డుపడుతుంది టండి. ఎందుకంటే తందం మక్కళ్ అరుదు సెన్రాల్ తాయిమారావాల్ తరిక్కగిల్లార్ అంటారు పెరియాళ్వారు ఇదిలో. ఏంటంటే బిడ్డలు గనక ఏడుస్తూ ఉంటే ఆ తల్లి హృదయం తట్టుకోలేదుట. అదే ప్రేమ అంటారు. అందుకని ఏం చేస్తుంది, నూట రెండు జనం ఉన్నా సరే ఏదో చేసుకున్నాం వాడికి పెట్టకుండా ఎలాగా తినడమని కాస్త ముక్క పెట్టేస్తుంది. మరి తర్వాత జ్వరం రాదా, వస్తే అప్పుడు చూసుకుందాం, ఇప్పుడు పెట్టలేని తనం. ఇది ప్రియం అంటే ఇది తాత్కాలికంగా సుఖాన్ని ఇస్తోంది. తండ్రేమో క్షిపామి అంటున్నాడు, ఈవిడేమో వద్దు మీరు అలా అనడానికి వీల్లేదు అంటుంది. మరి ఎలాగ కోపాన్ని పోగొడుతుంది అంటే ఆ విశేషాన్ని మనకి ఈ శ్లోకంలో హితస్రోతో వృత్యా భవతి చ కదాచిత్ కలుషదీహి. కదాచిత్ ఒక్కొక్కసారి ఎంత శాంతమంతుడైన తండ్రికి కూడా ఆ కలుషధీహి ఒక్కసారి కోపం వచ్చిన మనస్సు అయిపోతుందట. ఎందుకని హితస్రోతో వృత్యా, హితస్రోతము అంటారు. అంటే హిత స్రోతం అంటే ఒక నదీ ప్రవాహం అంట. హితస్సు యొక్క స్రోతం, మంచిని అలా పరంపరగా పరంపరగా చెప్పి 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 వాడు వినలేదంటే ఒకసారి కాకపోతే ఒకసారి కయ్యమని లేస్తాడు, ఆ మనస్సు అలా మారిపోతుంది అని. అప్పుడు అంటే పూర్వార్ధంలో తండ్రి ఎలా శిక్షిస్తాడో చెప్పారు, ఆయన యొక్క ఆ హితం కోరే తత్వాన్ని చెప్పారు. ఇంకా శ్లోకంలో ఉత్తరార్ధంలో వెంటనే ఆవిడ అడ్డొచ్చేస్తుంది, చేతులు రెండు అడ్డు పెట్టేస్తుంది. కిమేతత్ నిర్దోష కహ ఇతి. ఆగండి ఆగండి ఆగండి, ఏమిటి మీరు చేసే పని? తప్పు చేయని వాడెవడండి ఇక్కడ అని ఒక మాట అంటుంది అంటారు. ఇది సరిగ్గా మనం ఈవిడ యొక్క లక్షణం నిన్న మొన్న శ్లోకాల్లో హనుమ నుండి రాక్షస స్త్రీలని కాపాడడంలో చెప్పుకున్నాం. పాపానం వా శుభానం వా వదార్హాణం ప్లవంగమ కార్యం కరుణమార్యేణ న కశ్చిన్నాపరాధ్యతి. సరిగ్గా ఆ పదాన్ని, ఆ పాదాన్ని కిమేతర్ నిర్దోష కహ ఈ పాదంతో మనం సమన్వయించుకుంటే ఎవరు తప్పు చేయరయ్యా అని హనుమ నుండి ఆనాడు రాక్షస స్త్రీలని కాపాడినట్లే ఈ చేతనులని అందరినీ కూడా కిమేతత్ నిర్దోష కహ, ఎవరండి తప్పు చేయని వాళ్ళు అని అంటూ జగతి అని ఒక పదం వాడుతుంది. ఈ లోకంలో తప్పు చేయని వాడెవడండి అని ఈ లోకంలో అని వాడడంలో ఒక అందమైనటువంటి పదం చెప్తారు. ఏంటంటే ఒక గొంగళిలో అన్నం పెట్టుకుని తింటూ అయ్యో వెంట్రుకలు వచ్చాయి వెంట్రుకలు వచ్చాయని, ఒక ఇసుకలో అన్నాన్ని పెట్టుకు తింటూ అయ్యో రాళ్ళొచ్చాయి రాళ్ళొచ్చాయి, రాక ఏం చేస్తాయ్యా? ఇరుళ్ తరుమా జాలం అంటారు దీన్ని. అజ్ఞానం నిండినటువంటి లోకంలో ఉన్న జనులు అజ్ఞానంతో తప్పులే చేస్తారు, దాన్ని మంచి ఎలా వాళ్ళు చేయగలుగుతారు? కాబట్టి నువ్వు ఆ అందమైనటువంటి ఆ పదాన్ని ఎలా వాడారో, చిన్న పదం వాడిన పదం జగతి ఇతి, ఈ లోకంలో ఇంతకంటే ఏం చేస్తారండి అని. త్వముచితై ఉపాయై విస్మార్య, నువ్వేం చేస్తావు? ఉచితై ఉపాయై, ఆ కాలానికి తగినటువంటి ఉపాయాలతో. అంటే ముందు గట్టిగా చెప్తావు, ఏంటండి అలా చేస్తారు అని, ఆయనకి ఇంకా కోపం పెరిగిపోతుంది ఇక్కడ. అందుకనే అన్ని పదాలు సార్థకాలు అంటారు ఈ శ్లోకంలో. ప్రేయాన్ నీ ప్రియుడు అన్నారు. ప్రియుడు కాకుండా భర్త అన్నారనుకోండి, భరించేవాడు అని అర్థం. ఆ పదం వేస్తే ఏయ్ నువ్వేంటి నాకు చెప్తావు, నువ్వు కూడా చెప్పడమేనా, నోరు మూసుకూర్చో పక్కకు పోవు అని ఆవిడ్ని కూడా తోసేసి ఆ సంతానాన్ని లాగి కొట్టేటువంటి పదం అది. అలాంటిది అలా కాదు ఇక్కడ. ప్రేయాన్ ప్రియుడు, ప్రియుడు కాబట్టి ఆవిడ ఏ మాత్రం ఇబ్బంది పడ్డా కాదు అనలేని మనస్తత్వం కలిగిన వాడు. ఏమిటండి ఇది అనగానే అంత పాములా లేచినవాడు ఒక్కసారి బుస్సుమని లేచినవాడు తుస్సుమని తగ్గుతాడు అనేటువంటిది. ఉపాయై ఆ అడిగేటువంటి విధానాలు అవి. ఇంకా ఏమేమి ఉన్నాయండి ఉపాయాలు అంటే తర్వాత వ్యాఖ్యానాల్లో చెప్తారు. చాలా అందమైన చూపులు చూస్తుంటండి, ఓర చూపులు చూస్తుందిటండి, ఒక మత్తులో పడేసేటువంటి నవ్వు నవ్వుతుంటుంది. ఇవన్నీ ఉపాయాల్లోకి వస్తాయి. అందంగా గోముగా పీలుస్తుందిట.
తన శారీరక సౌందర్యాలతో అవతల వారిని, భర్తని ముగ్ధుర ముగ్ధుణ్ణి అలా అయ్యేలాగా చేస్తుంది. ఇవన్నీ కూడా ఒక్క పదంలోనే ఉన్నాయి. ఉపాయైహి విస్మార్య, అంతగా లేచిన వాడి కోపం కూడా ఒక్కసారి ఈవిడ్ని, ఈవిడ మాటల్ని, ఈవిడ చూపుల్ని, ఈవిడ అందాన్ని అన్నీ చూసేటప్పటికీ దోషాలను చూసిన వచ్చిన ఆ కోపం కాస్త విస్మార్య మరపింప చేసేస్తుంది. స్వజనయసి, అమ్మయ్య రా అని వాడు కూడా దగ్గరికి తీసుకునేంత ప్రేమని తను ఎలాగూ దగ్గరికి తీసుకుంటుంది తల్లిగా, తండ్రి కూడా ఆదరించేలాంటి ప్రేమని చూపిస్తావే తల్లి. నహా మాతా అసి, అందువల్లే నువ్వు నాకు తల్లివి అయ్యావు తల్లి అని చాలా అందమైనటువంటి భావం అన్నమాట. ఏమిటండి ఇందులో సౌందర్యము అని అంటే, ఈ పితాపుత్ర సంబంధం అనేది మనకు పోయేది కాదు అని చెప్పి ఆండాళ్ తల్లి ఉరవేల్ నమక్కింగొజిక్కవజియాద్, తండ్రి నీకు మాకు ఉండేటువంటి పితాపుత్ర సంబంధం ఉందే, ఇది ఏనాటికి కూడా పోయేటువంటిది కాదయ్యా, మనకి సాధ్యం కాదు అనేటువంటి విషయాన్ని చెప్పినట్లుగానే ఇక్కడ ఈ చేతను ఆవిడ చాలా సరదాగా మాట్లాడుతుందిటండి ఆయనలో. ఏంటి మరి నా సర్వరక్షణత్వం అంతా ఏమైపోవాలి ఇక్కడ వీడిని శిక్షించకపోతే అని ఆయన అడుగుతాట. మరి అంతేకాదు, శాస్త్రం ఎవరైతే తప్పు చేశారో వాళ్ళందరినీ శిక్షించమంది, నేను అలా శిక్షించకపోతే శాస్త్ర మర్యాద కాస్త పోతుంది అంటట ఆయన. అయితే మరి అదే శాస్త్రం నువ్వు శరణాగత వత్సలుడు అని కూడా చెప్పింది, మరి ఆ బిరుదేమైపోతుందయ్యా ఇప్పుడు నువ్వు వీడిని రక్షించకపోతే, ఆర్తులని రక్షించకపోతే ఆ బిరుదేమైపోతుంది? కాబట్టి ఇటు నీ వైపు నీ మాట కాదు, అటు నా వైపు నా మాట కాదు, ఓ పని చెయ్యి, నువ్వు నువ్వు వచ్చి రక్షిస్తానంటే విముఖులుగా ఉంటారే నా నమేయం అన్నాడు రావణాసురుడు. తలని ఒక్క క్షణం కూడా వంచను, ముందుకు వంచను అన్నాడు. అలాంటి వాళ్ళనైతే పోనీ వాళ్ళని దండించు. అనుతాపాన్ని పొంది ప్రాయశ్చిత్తం చేసుకుని కా ఒక్కసారి నీ కాళ్ళ మీద పడేయడానికి వచ్చినటువంటి వాళ్ళని నువ్వు రక్షించావనుకో, నీ పరువు నిలుస్తుంది, ఆపద్బాంధవుడు అనేటువంటి పేరు నీకు నిలు నిలుస్తుంది, కరుణామూర్తివని నీ కరుణని ప్రసరింపచేయడానికి అవకాశం కూడా కలుగుతుంది. కాబట్టి నీకు అనుమానం అక్కర్లేదు, అటు శాస్త్ర మర్యాద దక్కుతుంది, ఇటు లోక మర్యాద కూడా దక్కుతుంది అని వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడంలో ఉండేటువంటి ఆ సంభాషణ చిన్న సంభాషణ అది. ఏమిటి, ఎన్ని అపచారాలు చేశాడో చూడు వీడు అని ఒక్క మాట అంటాడాయన. అగసి పరిపూర్ణాగసి జనే పూర్తి తప్పులు చేశారు వీళ్ళు అంటారు. ఏమిటి పూర్తి తప్పులు అనంటే త్రివిధాపచారాలు అన్నాయి, మనోవాక్కాయ కర్మలతో చేసేటువంటి అపచారాలు అని ఉన్నాయి. వీటన్నిటినీ కూడా పరిపూర్ణంగా చేశాడు. నేను ఒకటి రెండు చేస్తే శిక్షించేవాణ్ణి కాదు. ఆవేళ కృష్ణావతారంలో శిశుపాలుడు వంద తిట్లు అయిన తర్వాతనే కదా శిక్షించాము. కాబట్టి అంతవరకు ఆండాళ్ తల్లి మనకి తిరుప్పావైలో ఏమని చెప్తుందండి? నమక్కింగొజిక్క వజియాదు అని అంటూ, అయ్యా ఆయన తీంగు నినైంద కంజన్వయత్తిల్ అంటుంది. తప్పు చేద్దామని భావించిన కంసుణ్ణి అని, అంటే భావించాడే కానీ చెయ్యలేదు కదా అని అంత అవకాశం ఇచ్చేటండి. తప్పులు చేసా చెయ్యాలని అనుకున్నాడే గాని చెయ్యలేదు కదా అని వదిలేసి అన్ని తప్పులు పరిపూర్ణంగా అయిపోయిన తరువాత పరిపూర్ణాగసిజనే, ఇంకా వీడు తప్పులే చేస్తాడు, నిండిపోయాడు తప్పులతో అని అనిపించిన తర్వాత శిక్షించడానికి వస్తాట. ఆ వచ్చినప్పుడు ఆవిడ అడుగుతుంది, ఒకటి ఎవరండి లోకంలో తప్పు చేయని వాళ్ళు? రెండవది నా శాస్త్ర మర్యాద నిలబెట్టుకోవద్దా అంటారా? మరి లోక మర్యాదలో ఆపద్బాంధవుడనే పేరు పెట్టుకున్నారు కదా, అది మాత్రం మీకు నిలబడక్కర్లేదా? అందువల్ల మనిద్దరం కలిసి ఒక విషయం కొద్దాం. ఏమిటంటే మీరు రక్షణ అనని వాడిని శిక్షించండి, మీరే రక్షకులు అన్నవాణ్ణి రక్షించండి, వీడు మనవాడండి, మన సంతానం అండి అంటూ ఒక్కసారి ఆయన వైపు తిరిగి ప్రేమగా చూసేటప్పటికీ త్వత్ప్రేయ అన్న పదం ఇక్కడ తెచ్చుకోవాలి. నీ ప్రియుడు కాబట్టి నీ చూపులకి, నీ లాలిత్యానికి, అనునయ వాక్యాలకి, శారీరక సౌందర్యానికి, నీ యందుండే ప్రేమకి పరవశుడైపోయి ఇంకా ఈ జీవుణ్ణి క్షమిస్తాడు. కాబట్టి రెండు పదాలు జనని మాత, తల్లిగా దగ్గరికి తీసుకుంటుంది, మాతృమూర్తిగా వాత్సల్యాన్ని చూపిస్తుంది. అందువల్ల అమ్మని మనం సేవించి అమ్మ ద్వారా వెడితే ఎలాంటి తప్పులు చేసినా కూడా స్వామి కూడా మన్ని రక్షిస్తాడు అనేటువంటి ఒక పురుషకార స్వభావాన్ని, పురుషకారం అంటే చెప్పుకున్నాను రికమెండేషన్ అని, ఆ స్వభావాన్ని ఈనాటి శ్లోకంలో అద్భుతమైనటువంటి శ్లోకంగా కొటేషన్స్ ఎంతమంది చెప్తుంటారో. కిమేత నిర్దోష కహ ఇతి జగతి తోయ్ ఉపాయై విస్మార్య స్వజనయసి. తల్లి మమ్మల్ని అలా కటాక్షించే తల్లి, నిన్నే మేము రక్షగా కోరుకుంటున్నాము అని భట్టర్ వారి ఈనాటి శ్లోకంలో చక్కటి సందేశాన్ని మనకే అందించారు. జై శ్రీమన్నారాయణ.
జననీ ప్రేమాంబుధి ప్రేమరూపిణి పురుషకారిణి జననీ ప్రేమాంబుధి ప్రేమరూపిణి పురుషకారిణి జననీ ప్రేమాంబుధి.
హితమును కోరే జగత్పితయును ప్రియమే కోరే జగన్మాతయును సంతతియో మా రక్షణలో నీ అండే మా కైదండకదే జననీ ప్రేమాంబుధి. శిక్షార్హులమని కోపించినని పతినే నిలదీసిన మాతవే తప్పులు సేయని వారలెవ్వరని ఉచితోపాయముతో కాతువే జననీ ప్రేమాంబుధి. ఓర చూపులతో చిలిపి పలుకులతో పతిని ప్రేమలో ఓలలాడించి సంతతి కాచెడి చల్లని తల్లిరో. ఓ ఓ సంతతి కాచెడి చల్లని తల్లిరో సదా బ్రోవవే చక్కని తల్లిరో జననీ ప్రేమాంబుధి. ప్రేమ రూపిణి పురుషకారిణి జననీ ప్రేమాంబుధి.